ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఆయన ఆశీర్వాదంతో నేను చాలా సంతోషంగా ఉన్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం నలభై ఐదవ అధ్యయనం. అందులో కాకాసాహెబ్ సంశయం, ఆనందరావు దృశ్యం, కొయ్యబల్ల మంచము ఈ మూడు కథలు ఉన్నాయి. అందులో మొదట చిన్న కథ గురించి తెలుసుకుందాం. గత మూడు అధ్యయనములలో బాబా దిగువంతులగుట గూర్చి చెప్పితిమి. వారి భౌతిక శరీరం మన దృష్టి నుండి నిష్క్రమించెను గాని వారి అనంత స్వరూపం లేదా సాయి శక్తి ఎల్లప్పుడూ నిలిచియే యుండును. ఇప్పటి వరకు వారి జీవిత కాలంలో జరిగిన లీలలను చెప్పితిమి. వారు సమాధి చెందిన పిమ్మట క్రొత్త లీలలు జరుగుచున్నవి. దీనిని బట్టి బాబా శాశ్వతముగా నున్నారనియు తమ భక్తులకు పూర్వం వలె తోడ్పడుచున్నారనియు తెలియచున్నది. ఎవరైతే బాబా సమాధి చెందకముందు వారిని జూచిరో వారు నిజమగు నదృష్టవంతులు. అట్టి వారిలో నెవరైనా ప్రపంచ సుఖములందు వస్తువులందు మమకారం పోగొట్టుకొనినచో, వారి మనస్సులు భగవత్ స్వరూపం కానిచో అది వారి దురదృష్టమని చెప్పవచ్చును. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా కావలసినది బాబా యందు హృదయపూర్వకమైన భక్తి. మన బుద్ధి, ఇంద్రియములు, మనస్సు బాబా సేవలో నైక్యం కావలెను. కొన్నింటి మాత్రమే సేవలో లయము చేసి తక్కిన తక్కిన వానిని సరే వేరే సంచరించునట్లు చేచినచో ప్రయోజనం లేదు. పూజ గాని ధ్యానము గాని చేయి పూనుకొనినచో దానిని మనఃపూర్వకముగాను ఆత్మశుద్ధి తోడును చేయవలెను. ప్రతి పతివ్రతకు తన భర్త యందుగల ప్రేమను భక్తుడు గురువునందు చూపవలసిన ప్రేమతో పోల్చెదరు. అయినప్పటికీ మొదటిది రెండవ దానితో పోల్చుటకే వీలు లేదు. జీవిత పరమావధిని పొందుటకు తండ్రిని గాని, తల్లిని గాని, సోదరుడు గాని, ఇంకా తదితర బంధువులు ఎవ్వరూ గాని తోడ్పడరు. ఆత్మ సాక్షాత్కారమునకు దారిని మనమే వెదుకుకొనిన ప్రయాణమును సాగించవలెను. నిత్యానిత్యములకు భేదములు తెలుసుకొని ఇహలోక పరలోకములను విషయముల సుఖములను త్యాజించి మన బుద్ధిని మనస్సును స్వాధీనముందించుకుని మోక్షమునకై కాంక్షించవలెను. ఇతరులపైన ఆధారపడట కంటే మన స్వశక్తి యందే మనస్సు పూర్తిగా నమ్మకం ఉండవలెను. ఎప్పుడైతే మనం నిత్యానిత్యములకు గల భేదములను పాటించెదమో ప్రపంచం అబద్ధమని తెలుసుకొదము తెలుసుకొనెదము. దానివల్ల ప్రపంచ విషయములందు మోహము తగ్గి మనకు నిర్వ్యామోహము కలుగును. క్రమముగా గురువే పరబ్రహ్మ స్వరూపమనియు కావున వారొక్కరే నిజమనియు గ్రహించెదము. వారు ఈ జగత్తును జయించు వారును ప్రపంచమునకు అతీతులు. అప్పుడు వారిని ప్రతి రాశియందు జూడగల్గి పూజించెదము.
ఇది ఏ అద్వైత భజనము లేదా పూజ. ఎప్పుడైతే మనం బ్రహ్మమును లేదా గురువుని హృదయపూర్వకము ధ్యానించెదమో మనము కూడా వారిలో ఐక్యమై ఆత్మ సాక్షాత్కారం పొందెదము. వేయేలా గురువు నామమును జపించుట వలనను వారి సర్వమునే మనమును నుంచుకొని ధ్యానించుట చేతను వారిని సర్వ జంతు కోటియందు చూచుటకు అవకాశం కలుగును. మనకది శాశ్వత ఆనందం కలుగజేయును. ఈ దిగువ కథ దీనిని విశదీకరించును. కాకాసాహెబ్ సంశయం, ఆనందరావు అనుభవం గురించి చెప్పుకుందాం. కాకాసాహెబ్ దీక్షిత్ను ప్రతిరోజు శ్రీ ఏకనాథుడు రాసిన గ్రంథములను అనగా భాగవతమును, భావార్థ రామాని రామాయణమును చదువుటకు బాబా ఆదేశించెను. అంటే బాబావారు కాక్ష కాకా దీక్షితుని రోజు ఏకనాథ గ్రంథమును, భావార్థ రామాయణం ఈ రెండు కూడా చదువు నువ్వు అని చెప్పాడనమాట. భాగవతా భాగవతంలో భావార్థ రామాయణము అని అర్థం. బాబా సమాధికి పూర్వం కాకాసాహెబ్ దీక్షిత్ ఈ గ్రంథమును చదువుచుండెను. బాబా వచ్చేసి సమాధి జరిగేక ముందు కాకా కాకాసాహెబ్ దీక్షిత్ బాబావారు చెప్పారని ఆ గ్రంథాన్ని చదువుచుండే చదువు చదివేవాడనమాట. బాబా మహాసమాధి చెందిన తరువాత కూడా అట్లే చేయుచుండెడివాడు. ఒకనాడు ఉదయం బొంబాయి చౌపాటీలోనున్న కాకా మహాజని ఇంటిలో కాకాసాహెబ్ దీక్షిత్ ఏకనాథ భాగవతం చదువుచుండెను. శ్యామ, కాకా మహాజని కూడా నచట నుండి శ్రద్ధతో భాగవతమును వినుచుండిరి. దీక్షిత్ ఏ ఏకాదశ స్కందములోని ద్వితీయాధ్యాయమును చదువుచుండెను. అందు వృషభ కుటుంబంలోని నవనాథులు లేదా సిద్ధులగు కవి, హరి, అంతరిక్ష, ప్రబుద్ధ, పిప్పలాయన, ఆవిర్హోత్ర, ద్రుమిల, చమన్ మరియు కరభాజులు భాగవత ధర్మము సూత్రములను జనక మహారాజుకు చెప్పుచుండిరి.
జనక మహారాజు జనకుడు నవనాథులకు నవనాథులను ముఖ్యమైన ప్రశ్నలు కొన్ని అడిగెను. వారొక్కొక్కరు సంతృప్తికరమైన సమాధానములిచ్చిరి. అందులో మొదటివాడగు కవి భాగవత ధర్మమును బోధించెను. హరి భక్తుని లక్షణములను, అంతరిక్షుడు మాయను దాటుటను, పిప్పలాయనుడు పరబ్రహ్మను, ఆవిర్హోత్రుడు కర్మను, ద్రుమిలుడు భగవంతుని అవతారములను వారి లీలలను, చమస్ భక్తుడు కాని వాడు చనిపోయిన పిమ్మట పొందు స్థితిని, కరభాజనుడు యుగయుగలందు యుగ యుగాలందు భగవంతుని ఉపాసించు వేరెవ్వరు విధానములను సంతృప్తికరముగా బోధించిరి. వాని సారాంశమేమన కలియుగంలో మోక్షము పొందుట కొక్కటే మార్గము కలదు. అదేమన గురువుని లేదా హరి పాదారవిందములను స్మరించుట. పారాయణ ముగించిన పిమ్మట కాకాసాహెబ్ నిరుత్సాహముతో శ్యామతో ఇట్లనెను: నవనాథుల భక్తి విషయము విషయమై చెప్పినది ఎంత అద్భుతముగా నున్నది! దానిని ఆచరించుట ఎంత కష్టము! నవనాథుల పూర్ణ జ్ఞానులే జ్ఞానులే కాని మనవంటి మూర్ఖులకు వారు వర్ణించిన భక్తిని పొందుటకు వీలగునా? అనేక జన్మలెత్తినను మనము దానిని సాధించలేము. అట్లైనా మనకు మోక్షము వచ్చుటెట్లు? కాబట్టి యట్టి దానిని మన మాశించరాదని తెలియుచున్నది. కాకాసాహెబ్ నిరుత్సాహము నిరాశుల శ్యామ ఇష్టపడలేదు. వెంటనే అతడిట్లనెను: ఎవరైతే వారి అదృష్ట వశముచే బాబా వంటి ఆభరణము పొందిరో అట్టివారు నిరాశ చెంది ఏడ్చుట విచారకరమైన సంగతే. వారికి బాబాయందు నిశ్చలమైన విశ్వాసమే యున్నచో వారు నిరాశ చెందనేల. నవనాథుల భక్తి బలమైనదై యుండవచ్చుగాని మనది మాత్రము ప్రేమానురాగములతో నిండియుండలేదా? హరినామస్మరణము గురునామస్మరణమును మోక్షప్రదమని బాబా నొక్కి చెప్పియుండలేదా? అట్లైనచో భయముకు భయమునకు గాని ఆందోళనకు గాని అవకాశమేది? శ్యామ చెప్పిన సమాధానముతో కాకాసాహెబ్ కాకాసాహెబ్ సంతుష్టి చెందలేదు. నవనాథుల భక్తిని పొందుటెట్లా అను మనోవేదన కలిగి ఆందోళనతో చికాకుతో నుండెను. ఆ మరుసటి ఉదయమున ఈ క్రింది అద్భుతము జరిగెను. బాబావారు నవనాథులు అంటే ద్వారకామాయిలో ఉన్న భక్తులతో, అంటే కాకాసాహెబ్ సంశయము, ఆనందరావు అనుభవం అన్నమాట. నవవిధ భక్తి మార్గములను ఏ విధంగా పొందాలా అని ఒక్కొక్కటే చెప్పారు ఇక్కడ. కానీ బాబావారు ఇక్కడ ఏం చెప్తున్నారు, అవన్నీ కూడా అంటే కాకాసాహెబ్కి డౌట్ వచ్చింది, చిన్న డౌట్ వచ్చిందనమాట. ఇవన్నీ ఆచరించడం కష్టం కదా, గురువు యొక్క అనుగ్రహము గురువు యొక్క తోడు లేనిదే వీటన్నిటిని మనం సాధించగలమా అని సంశయిస్తూ ఉన్నాడనమాట. కానీ అప్పుడు మా మరుసటి ఉదయమే ఈ క్రింది అద్భుతం జరిగెను. ఆనందరావు పకాడే అనువాడు శ్యామను వెదుకుచు పురాణ కాలక్షేపం జరుగుచున్న స్థలమునకు వచ్చెను. కాకాసాహెబ్ భాగవతం చదువుచుండెను. పకాడే శ్యామకు దగ్గరగా కూర్చుండి అతని చెవిలో నేమో చెప్పుచుండెను. అతడు మెల్లగా తాను కాంచిన స్వప్న దృశ్యమును శ్యామకు చెప్పుచుండెను. ఇది పురాణ కాలక్షేపమునకు కొంచె కొంచెమాటంకము కలుగజేయెను. కాకాసాహెబ్ పురాణం చదువుట మాని విషయమేమని అడిగెను. శ్యామ ఇట్లు నుడివెను: నిన్న నీ సంశయమును దెలిపితివి, దానికి సమాధానమిదిగో. బాబా పకాడేకు చూపిన స్వప్న దృశ్య దృశ్యమును వినుము.
రక్షకమైన భక్తిగాక వేరేదేయు దీనిని సాధించలేదు. గురువుని పాదములు భక్తితో ధ్యానించిన చాలు అని బాబా నొక్కి చెప్పియున్నారు. అందరూ ముఖ్యముగా కాకాసాహెబ్ ఆ దృశ్యమును వివరముగా వినగోరిరి. వారి కోరిక ప్రకారం పకాడే ఈ దృశ్యమును ఈ క్రింది విధముగా చెప్పనారంభించెను. లోతైన సముద్రములో నడుము వరకు దిగి ఎచట నిలిచితిని. హఠాత్తుగా నచ్చట సాయిబాబాను చూచితిని. రత్నములు తాపిన చక్కని సింహాసనముపై బాబా కూర్చునియుండెను. వారి పాదములు నీటితో నుండెను నీటిలో నుండెను. బాబా స్వరూపమును జూచి మిగులు ఆనందించితిని. అది నిజమువలె నుండెను కాని స్వప్నమువలె గానరాకుండెను. దానిని నేను స్వప్నమని అనుకొనలేదు. మాధవరావు కూడా అచట నిలిచియుండెను. శ్యామ, ఆనందరావు బాబా పాదములపై బడియు అని సలహా ఇచ్చెను. నాకు కూడా నమస్కరించవలెననియు ఉన్నది. కాని వారి పాదములు నీటిలో నున్నవి కనుక నా శిరము నా శిరస్సును వారి పాదములపై నెట్లు ఉంచగలను? నేను నిస్సహాయుడను అని నేనంటిని. అది విని అతడు బాబాతో ఇట్లనెను: ఓ దేవా, నీటిలో నన్ను నీ పాదములకు బయటకు తీయుము. వెంటనే బాబా తమ పాదములను బయటకు తీసిరి. క్షణమైన ఆలస్యం చేయక నేను వారి పాదములకు మ్రొక్కితిని. దీనిని జూచి బాబా నన్ను దీవించి ఇట్లనెను: కపొమ్ము, నీవు క్షేమమునకు క్షేమమును పొందెదవు. భయము కాని ఆందోళన గాని అవసరం లేదు. శ్యామకు పట్టుపంచె యొకటి దానము చేయుము, దానివల్ల మేలు పొందెదవు అని. ఈ విధంగా బాబా ఆజ్ఞానుసారం పకాడే పట్టు ధోవతిని తెచ్చెను. మాధవరావు కివ్వవలసినదిగా కాకాసాహెబ్ను వేడెను. శ్యామ అందుల కొప్పుకొనలేదు. ఏలన బాబా తనకు అట్టి సలహా నివ్వలేదు కనుక. కొంత వివాదం జరిగిన పిమ్మట కాకాసాహెబ్ చీ చీట్లు వేసి తెలుసుకొనుటకు సమ్మతించెను. సంశయ విషయములందు చీటీ వేసి సంశయమును తీర్చుకొనుటకు కాకాసాహెబ్ స్వభావము. పుచ్చుకొనుము, నిరాకరించుము అను రెండు చీటీలు రాసి బాబా పాదముల వద్ద పెట్టిరి. ఒక బాలునితో అందులో నొక దానిని తీయించిరి. పుచ్చుకొనుము అను చీటీ ఎంచుట ఎంచుటచే మాధవరావు ధోవతి ఇచ్చిరి మాధవరావుకు ధోవతి ఇచ్చిరి. దానిని శ్యామ అంగీకరించెను. ఇద్దరును సంతుష్టి చెందిరి. కాకాసాహెబ్ సంశయము తీరెను. ఇతర యోగుల మాటలను కూడా గౌరవించవలసినది ఈ కథ ప్రబోధించుచున్నది. కాని మన తల్లియగు గురువునందు పూర్ణమైన భక్తి విశ్వాసములు విశ్వాసములుండవలెను. వారి బోధనల ప్రకారము నడువవలెను. ఎందుకనగా మన కష్టసుఖములు ఇతరుల కంటే వారికే బాగుగా తెలిసియుండును. నీ హృదయ ఫలకమందు బాబా చెప్పిన ఈ దిగువ పలుకులను చెక్కుము. ఈ లోకములో ననేక మంది యోగులు గలరు. కాని మన గురువు వసలైన తండ్రి అసల వస అసలైన తండ్రి ఇతరులు అనేక సుబోధలు చేయవచ్చును. కాని మనము మన గురువు యొక్క పలకల పలుకులను మరువరాదు. వేయేల హృదయపూర్వకముగా నీ గురువును ప్రేమించుము. వారిని సర్వస్వ శరణాగతి వేడుము. భక్తితో వారి పాదములకు మ్రొక్కుము. అట్ల చేసినచో సూర్యుని ముందు చీకటి లేనట్లు నీవు దాటలేని భగ భవసాగరము లేదు అని ఆ విధంగా చెప్పాడనమాట.
కొయ్యబల్ల మంచము బాబాదే, మహల్సాపతిది కాదు. బాబా షిరిడీకి చేరిన కొద్ది కాలమునకే నాలుగు మూరల పొడవు, ఒక జానడు వెడల్పుగల కొయ్యబల్ల మీద నాలుగు చివరల నాలుగు దీపపు ప్రమిదలు పెట్టి దానిపై పండుకొనువారు. ఇది ఎంత అద్భుతమైన ఘట్టమో ఇక్కడ చూడండి. నాలుగు మూరల పొడవు అంతే, ఒక జానడు వెడల్పు. ఆ అసలు నాలుగు మూరల పొడవు ఒక జానడు వెడల్పు ప్లేస్లో ఒక మనిషి పడుకోవడానికి కుదురుతుందా? అందులో నాలుగు మూలల నాలుగు దీపాలు పెట్టుకొని అది మసీదులో అంటే ద్వారకామాయిలో పైన అది చినిగిపోయిన గుడ్డ పేలకలతో వేలాడగట్టి అందులో బాబావారు ఇలా తల కింద చెయ్యి పెట్టుకొని పడుకునేవారనమాట. కొన్నాళ్ళు గడిచిన పిమ్మట బాబా దానిని విరిచి ముక్కలు చేసి పారవేశెను. ఒకనాడు బాబా దాని మహిమను కాకాసాహెబ్కు వర్ణించి చెప్పుచుండెను. ఇది విని అతడు బాబా కిట్లనియే, మీకింకనూ కొయ్యి బల్ల ఎందు మక్కువయున్నచో నింకొక బల్ల మీ కొరకు మసీదులో వేలాడు వేసెదను, దానిపై మీరు సుఖముగా నిద్రించవచ్చును. అందుకు బాబా ఇట్లనెను, మహల్సాపతిని దిగువ విడిచి నేనొక్కడినే పైన పండుకొనుటకిష్టం లేదు. కాకాసాహెబ్ ఇట్లనెను, మహల్సాపతి కొరకు ఇంకొక బల్లను తయారు చేయించెదను. బాబా అప్పుడు ఈ విధంగా అన్నారు. అతడిట్లనెను, బల్లపై పరుండగలడు, బల్ల మీద అంత ఎత్తు పడుకొనుట సులభమైన పని కాదు. ఎవరు మిక్కిలి పుణ్యవంతులో వారే పడుకొనగలరు. ఎవరైతే కండ్లు తెరిచి నిద్రించగలరో వారికే అది వీలగును. నేను నిద్రపోయినప్పుడు మహల్సాపతిని నా పక్కన కూర్చుండి తన చేయి నా హృదయంపై నుంచమనెదను. అచటి నుంచి వచ్చు భగవత్ నామస్మరణను వినుమనెదను. నేను పండుకొనినచో నన్ను లేవగొట్టుమనెదను. దీనిపై అతడు నెరవేర్చలేకున్నాడు. నిద్రతో కునుకుపాట్లు పడుచుండును. నా హృదయంపై వాని చేయి బరువును గమనించి ఓ భగవత్ అని పిలిచెదను. వెంటనే కండ్లు తెరిచి కదలెను. ఎవడైతే నేలపై చక్కగా నిద్రించలేడో, ఎవడు కదలకుండా యుండలేడో, ఎవడు నిద్రకు సేవకుడో వాడు ఎత్తైన బల్ల మీద ఎట్లు పండుకొనగలడు అనెను. అనేక పర్యాయములు బాబా తన భక్తుల యందు ప్రేమచే నిట్లనెను, మంచిగాని చెడ్డుగా మంచి గాని చెడ్డ.
గాని ఏది మనదో అది మన దగ్గర నున్నది, ఏది ఇతరులదో అది ఇతరుల వద్ద నున్నది. బాబావారు ఇక్కడ కొయ్యబల్ల మీద పడుకోవడం చెప్పాడు. అదేవిధంగా దాని మీద పడు బాబావారు ఎలా ఎక్కి పడుకునేవారో ఎలా దిగేవారో ఎవరికి తెలియదు. దాన్ని వింతగా భక్తులు చూస్తూ ఉంటే బాధపడుతూ దాన్ని విరిచేశాడు బాబావారు. తరువాత వచ్చేసి కాకాసాహెబ్ తీసుకొని వస్తానని చెప్పాడు. కానీ వద్దు, ఎత్తైన ఎత్తైన చోట పడుకోవడానికి అది ఎవరికి కూడా సాధ్యం కాదు. అది ఆ విధంగా దానికంతటికి కూడా ఒక నీతిని చెప్పారనమాట. ఏదైతే మంచి, ఏదైతే చెడు, ఏదైతే మనదో అది మన దగ్గర మాత్రమే ఉంటుంది, ఇతరుల వాళ్ళ దగ్గర ఉండదు అని చెప్పి బాబావారు ఈ కథ ద్వారా మనకి చెప్పారు. శ్రీ సాయినాథాయ నమః. నలభై ఐదవ అధ్యాయం సంపూర్ణం. సద్గురుం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.